మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది యూజర్లు గందరగోళానికి గురవుతున్నారు. భారత్ సహా అమెరికా, ఆస్ట్రేలియా, ఇతర దేశాల్లో ఈ సమస్య తలెత్తి విమానాశ్రయ, ఆరోగ్య, అత్యవసర, బ్యాంకింగ్, IT సేవలు తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. సమస్యపై దృష్టి సారించిన మైక్రోసాఫ్ట్ ఉపశమన చర్యలు కొనసాగుతున్నట్లు పేర్కొంది. మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తింది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది యూజర్లకు blue screen of death error దర్శనమిస్తోంది. ల్యాప్టాప్, పీసీ స్క్రీన్లపై ఈ ఎర్రర్ కనిపించి వెంటనే సిస్టమ్ షట్ డౌన్ లేదా రీస్టార్ట్ అవుతోంది. ఈ సమస్యపై యూజర్లు ఎక్స్ వేదికగా సమస్యను తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు. భారత్ సహా అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ సమస్య తలెత్తినట్టు తెలుస్తోంది. సమస్యపై ఉపశమన చర్యలు తీసుకుంటున్నామని, తమ సేవల్లో నిరంతరం మెరుగుదలను చూస్తున్నామని మైక్రోసాఫ్ట్ ఎక్స్లో ప్రకటన విడుదల చేసింది. సెంట్రల్ యూఎస్లో సమస్య పరిష్కరించినట్లు పేర్కొంది. విండోస్లో తలెత్తిన ఈ సమస్యతో ప్రభుత్వ, బ్యాంకులు తదితర సేవలకు అంతరాయం ఏర్పడుతోంది. ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులతో పాటు అత్యవసర సేవలు, ఆరోగ్య సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. విమాన సేవలు ఆలస్యం, క్యాన్సిలేషన్లకు గురవుతున్నాయి. అమెరికాలో ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ సంస్థ కొన్ని విమానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ముంబై, ఢిల్లీ ఎయిర్పోర్టుల్లో కొన్ని ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా అందుబాటులో ఉండవని ఆకాశ ఎయిర్లైన్స్ ప్రకటించింది. సర్వీస్ ప్రొవైడర్తో సాంకేతిక సమస్య కారణంగా బుకింగ్, చెక్ ఇన్ వంటి ఆన్లైన్ సేవలు ప్రభావితం అవుతున్నందున మాన్యువల్ చెకింగ్స్ చేస్తున్నట్లు స్పైస్ జెట్, ఇండిగో సంస్థలు తెలిపాయి. మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్యకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్యకు సంబంధించిన వివరాలేంటి?
మైక్రోసాఫ్ట్ విండోస్ లో ఈ రోజు తలెత్తే ప్రపంచవ్యాప్తంగా అంటే గ్లోబల్ వైజ్ గా తలెత్తినటువంటి సమస్యతో అనేక సర్వీసులు పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ గా ప్రభావం చూపించినట్టుగా తెలుస్తా ఉంది. ప్రధానంగా విమానయాన సర్వీసులు, బ్యాంకింగ్ రంగము, స్టాక్ ఎక్స్చేంజ్లు, వీటితో పాటుగా సాఫ్ట్వేర్ రంగంలో మైక్రోసాఫ్ట్ అప్లికేషన్లు ఉపయోగించి ఏవైతే కార్యక్రమాలు సాఫ్ట్వేర్ అభివృద్ధికి సంబంధించినటువంటి వివరాలు చూస్తూ ఉంటారో వాటికి సంబంధించినటువంటి దాదాపు అన్ని అన్ని రంగాలపైన తీవ్ర స్థాయిలో దీని ప్రభావం పడినట్లుగానే తను తెలుస్తా ఉంది. దీంట్లో ప్రధానంగా విమానయాన సర్వీసులన్నీ కూడా స్క్రీన్లు ఉపయోగించాలి, విమానయాన సర్వీసులకు సంబంధించినటువంటి అప్డేట్లు ఇవ్వాలి. దాంతో పాటుగా విమానయాన సంస్థలన్నీ ఉపయోగించేటువంటి సాఫ్ట్వేర్లన్నీ కూడా మైక్రోసాఫ్ట్ కు అనుసంధానము, మైక్రోసాఫ్ట్ ఉపయోగించేటువంటి Microsoft Word, Microsoft Excel, PowerPoint presentation వీటికి సంబంధించినటువంటి వీటితో పాటుగా మరికొన్ని అప్లికేషన్లను ఉపయోగిస్తూ ఉన్నారు. వాటన్నిటిని ఎవరైతే ఉపయోగిస్తున్నారో ప్రధానంగా విమానయాన సంస్థలు, స్టాక్ ఎక్స్చేంజ్, బ్యాంకింగ్ రంగము, అదేవిధంగా మైక్రోసాఫ్ట్ ప్రోగ్రామింగ్ రాసేవారు, వీరంతా దీనికి ఈ ప్రభావం చూపించినట్లుగానే చెప్తా ఉన్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి అభ్యంతరాలు, ప్రపంచవ్యాప్తంగా తలెత్తినటువంటి సమస్య, వీటన్నిటి రీత్యా తాము పూర్తి స్థాయిలో పనిచేస్తున్నట్లుగా మైక్రోసాఫ్ట్ వర్గాలు కొద్దిసేపటి క్రితమే ప్రకటించాయి. అదే సందర్భంలో భారత ప్రభుత్వం కూడా కొద్దిసేపటి క్రితం భారత I T minister, I T electronics సంబంధించినటువంటి శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కొద్దిసేపటి క్రితం ఒక ప్రకటన విడుదల చేశారు. మైటీ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి విభాగము పూర్తి స్థాయి మైక్రోసాఫ్ట్, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అసోసియేటెడ్ సంస్థలతో పూర్తి స్థాయిలో టచ్ లోకి వెళ్ళింది, సంప్రదింపులు జరుపుతున్నాము. దీనికి సంబంధించినటువంటి కారణాన్ని ఇప్పటికే కనుక్కున్నారు కాబట్టి వాటిని ఎటువంటి ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి టెక్నికల్ అంటే సాంకేతిక పరమైనటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు తాము కూడా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నట్లుగా భారత ప్రభుత్వం ఇప్పటికే మైక్రోసాఫ్ట్ సంస్థకు తెలియజేసినట్లుగా పేర్కొన్నారు. దాంతో పాటుగా ఈ ఈ సమస్య తలెత్తడానికి కారణమైనటువంటి అంశాన్ని కూడా తాము గుర్తించినట్లుగా, దాన్ని త్వరలోనే అవకాశం ఉన్నంత త్వరగా దాన్ని రిజాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్లుగా పేర్కొనడం జరిగింది. దాంతో పాటుగా సైబర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి భారత ప్రభుత్వ రంగ సంస్థ కూడా దీనిపైన పూర్తి స్థాయిలో ఆ, అన్ని అంశాలను పరిశీలిస్తోందని, వీటికి సంబంధించి ఎక్కడ సైబర్ సెక్యూరిటీ పరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండటం కోసం కూడా తాము ప్రయత్నం చేస్తున్నామని, వీటిని అవకాశం ఉన్నంత త్వరగానే రిజాల్వ్ చేయడానికి, పరిష్కరించడానికి తాము కృషి చేస్తున్నట్లుగా పేర్కొనడం జరిగింది. అటు మైక్రోసాఫ్ట్ సంస్థలతో దాదాపు అన్ని దేశాలు సంప్రదింపులు జరుపుతున్నాయి. ఎక్కడ సమస్య తలెత్తింది, ఎందుకు ఈ విధమైనటువంటి సమస్య తలెత్తింది, గ్లోబల్ గా ఏమన్నా థ్రెట్ వచ్చింది అంటే ఏదో ముప్పు ఏమన్నా తలెత్తిందా, అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ పరంగా ఏమన్నా అంశాలు దీంట్లో ప్రధానంగా ప్రస్ఫుటమయ్యాయా వంటి అనేక అంశాలపైన ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ సంస్థతో అనేక దేశాలు, సాంకేతిక నిపుణులు, సాఫ్ట్వేర్ రంగ నిపుణులు వీరంతా పనిచేస్తూ ఉన్నారు. ఈ అవకాశం ఉన్నంత త్వరగా దీన్ని పరిష్కరించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు విమానయాన సంస్థలు, స్టాక్ మార్కెట్లు, దాంతో పాటుగా ప్రభుత్వ రంగ సంస్థలు ఇవేవి కూడా తదుపరి తమ కార్యకలాపాలు కొనసాగించడానికి అవకాశంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఇప్పటికే ముమ్మరం చేశారు. వీటిలో ప్రధానంగా ఉన్నటువంటి బ్యాంకింగ్ రంగము, స్టాక్ మార్కెట్లు, విమానయాన రంగము ఇవి ప్రతి సెకను కౌంట్ లోకి వస్తుంది కాబట్టి ప్రతి సెకను అవకాశం ఉన్నంత వరకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వీటికి ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చేయటం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు మైక్రోసాఫ్ట్ అప్లికేషన్స్ నే ఉపయోగించి నడుపుతున్నటువంటి న్యూస్ ఛానల్స్ కూడా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికా వంటి దేశాల్లో న్యూస్ ఛానల్స్ కూడా తమపై ప్రభావం చూపించినట్లుగా పేర్కొన్నాయి. వీటన్నిటిపైన తాము ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి సమస్య తలెత్తింది, ఆన్లైన్ లో వచ్చిన సమస్యగానే భావించాలా, లేదు దీనికి ప్రోగ్రామింగ్ లో వచ్చిన సమస్యగా భావించాలనే దానిపైన పూర్తి స్థాయిలో పనిచేస్తున్నట్లుగా మైక్రోసాఫ్ట్ వెల్లడించింది.
ధన్యవాదాలు అరుణ్.